Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పార్ట్నర్ ఈరోజు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తను నిద్రపోయే ముందు మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అలాగే తను పంపే లవ్ మెసేజెస్ కూడా తెలుసుకోవచ్చు. The Chariot, Three of Wands, the Hermit, King of Swords, King of Wands, Six of Pentacles, King of Wands, Judgment, Ten of Swords, Seven of Wands, bottom of the deck, Nine of Cups, the World card, Seven of Swords, Nine of Pentacles. Okay, me partner అయితే ఈరోజు మీ గురించి అయితే మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు ఈ వ్యక్తి అయితే చాలా ఎక్కువగానే థింక్ చేస్తున్నారనమాట. ఇక్కడ చూసారు కదా, ప్రీవియస్లో ఎక్కువగా ఈ వ్యక్తి మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో ఉంచడం కానీ, మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వలేకుండా, కింగ్ ఆఫ్ స్వర్డ్స్ అంటే మీ విషయంలో ప్రతి విషయానికి కూడా ఆర్గ్యూ చేస్తూ, మీతో ఏదో ఒక రకంగా డిస్కషన్ చేస్తూ, ఇక్కడ మ్యారీడ్ అయిన వాళ్ళు, అన్మ్యారీడ్ ఎవరైనా కూడా, ఏ రిలేషన్ వాళ్ళైనా కూడా మీ పర్సన్ మీతో అయితే చాలా రూడ్గా బిహేవియర్ చేశారనమాట. అంటే తన మాటలతో మిమ్మల్ని బాధ పెట్టడం కానీ, అంటే మీకన్నా ఎక్కువ డామినేటెడ్గా ఉండేవారు ఈ వ్యక్తి. మనకి అదే కనిపిస్తుంది. ఈ వ్యక్తి అదే ఆలోచించారనమాట, నా పర్సన్తో నేను చాలా రూడ్గా బిహేవియర్ చేశాను, ప్రతి విషయానికి నేను నా పర్సన్తో ఆర్గ్యూ చేయడం కానీ, నా పర్సన్ కన్నా నేనే డామినేటెడ్గా ఉండాలి అని చెప్పి చేయడం కానీ చేశాను, నా పార్ట్నర్కి నేను కమిట్మెంట్ ఇవ్వలేకపోయాను, నా పార్ట్నర్తో రిలేషన్ ఏదైతే ఉందో ఆ రిలేషన్కి నేను స్టెబిలిటీ తీసుకురాలేకపోయాను. నా పార్ట్నర్ని నేను దూరం చేసుకున్నాను. ఈ విధంగా మీ పార్ట్నర్ అయితే చాలా ఓవర్గా అయితే థింక్ చేస్తున్నారనమాట. ఈరోజు మీ పార్ట్నర్ ఆలోచనలన్నీ కూడా మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు తనైతే చాలా బాధ అనేది పడుతున్నారనమాట. ఈరోజు మొత్తం మీ పార్ట్నర్ అయితే ఈ విధంగానే ఆలోచించారనమాట. వెయిటింగ్ ఎనర్జీ చూస్తున్నారు కదా, తిను మీ గురించి అయితే వెయిటింగ్ చేస్తున్నట్టు. అంటే ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఆ వ్యక్తికి తన లైఫ్లో ఉన్న ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఏది చూస్ చేసుకోవాలి ఈ వ్యక్తికి అయితే అర్థం కాలేదనమాట. కానీ ఇక్కడ ఫ్యామిలీ లేదంటే ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ, అలాగే మీరు ఇక్కడ 3 ఆప్షన్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. ఈ వ్యక్తి అయితే చాలా ఓవర్గా అయితే థింక్ చేస్తున్నారు. ఎందుకంటే చూసారు కదా, మనకి కార్డ్స్ అన్నీ కూడా మనకి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. నేను యాక్షన్ తీసుకోవాలి నా రిలేషన్ విషయంలోని, నేను నా పార్ట్నర్నే నేను చూస్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. బట్ యాక్షన్ అయితే తీసుకోలేకపోతున్నాను. కానీ నేను నా రిలేషన్కి నేను ఏదో ఒక నిర్ణయం అనేది తీసుకోవాలి, నేను నా పార్ట్నర్ని వెయిటింగ్లో ఉంచకూడదు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. ఎందుకంటే తనైతే యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. ఎంత కంట్రోల్ చేసుకోవాలి యాక్షన్ తీసుకోకుండా అని చెప్పి ట్రై చేసినా కూడా ఇక్కడ యాక్షన్ తీసుకోవాలని ఈ వ్యక్తి అయితే నిర్ణయం తీసుకున్నట్టు మనకి కనిపిస్తుంది. ఎక్కువగా ఈ వ్యక్తి అయితే ఈ రోజు మొత్తం మీద ఇవే ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయన్నమాట ఈ వ్యక్తికి. ఎందుకంటే ఈ వ్యక్తి ప్రీవియస్లో మీ విషయంలో ఏదైతే చేశారో ఇక్కడ చూసారు కదా, బ్యాలెన్స్ చేసుకోకుండా మీ రిలేషన్ని అండ్ అలాగే తన లైఫ్లో వేరే ఆప్షన్స్ ఉన్నాయి కదా, వాటిల్ని బ్యాలెన్స్ చేసుకోలేక మిమ్మల్ని అయితే చీట్ చేశారు. అంటే నమ్మక ద్రోహం అనేది చేశారు. మనకి కార్డ్ చూసారు కదా, చీట్ చేశారనమాట. అలాగే ఇక్కడ తన స్వార్థం కూడా చూసుకున్నారనమాట. నా పార్ట్నర్ని నా స్వార్థం కోసం తన లైఫ్ని బలి చేశాను అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే బాధపడుతున్నారు. ఏవైతే మీ ఇద్దరి మధ్యన ఉన్నాయో అవన్నీ కూడా నేను ఎండ్ చెయ్యాలి, మళ్ళీ నేను నా రిలేషన్ని న్యూ బిగినింగ్ చేసుకోవాలి. ఎందుకంటే నా పర్సనల్ లైఫ్లోకి వెళ్తేనే నేను నా లైఫ్లో అన్నీ కూడా నేను ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాను. నేను ఏదో ఒక నిర్ణయం అనేది తీసుకోవాలి. నా పార్ట్నర్కి నేను దూరంగా ఉండలేకపోతున్నాను అని ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మీకు ఎంత దూరంగా ఉండాలి అని చెప్పి ట్రై చేసినా తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో మీ విషయంలోని అవైతే డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు.
మీకు దగ్గర అవ్వాలని ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. ఈ వ్యక్తి అయితే నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తున్నారు మనకి ఎక్కువగాని. మిమ్మల్ని ఈ విధంగా బాధ పెట్టినందుకు, అంటే నమ్మక ద్రోహం, మిమ్మల్ని చీట్ చేసి బ్యాలెన్స్ చేసుకోలేను అని చెప్పి మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయినందుకు ఈ వ్యక్తి అయితే ఎక్కువగానే ఆలోచిస్తున్నారు. మీ ఆలోచనలు ఈ వ్యక్తికి ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఎప్పుడు కూడా మీ రిలేషన్ విషయంలో ఎప్పుడు మీకు దగ్గర అవ్వాలి, ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి, నా పర్సన్ని నేను మళ్ళీ మీట్ అవ్వాలి, ఎందుకంటే మా ఇద్దరి మధ్యన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను ఎండ్ చేసుకోవాలి, నా స్వార్థం కోసం నా పర్సనల్ లైఫ్ని నేను బలి చేయకూడదు. ఈ విధంగా ఇప్పుడైతే ఆలోచిస్తున్నారనమాట. ఈ వ్యక్తి ఈరోజు మొత్తం కూడా మీ ఆలోచనలతోటే ఉంటారు, మనకు అదే కనిపిస్తుంది. అది కూడా చాలా గిల్టీ ఫీలింగ్, అంటే మీకు ఏదైతే మిగిల్చారో ఆ బాధ గురించి తనైతే ఆలోచిస్తున్నారనమాట. అలాగే నిద్రపోయే ముందు మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి మీ విషయంలో అనేది కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఎక్కువగా రీసెంట్గా బ్రేకప్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారనమాట. అలాగే 1 year 2 years సపరేషన్లో ఉన్న వాళ్ళు గురించి కూడా మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. ఈరోజు డే మొత్తం మీద మీ గురించి ఆలోచించబోతున్నారనమాట. మీ పార్ట్నర్ ఆలోచనలన్నీ కూడా మీ గురించే ఉన్నాయి. Nine of swords. చూసారా, మీకు నమ్మక ద్రోహం చేసినందుకు, మిమ్మల్ని చీట్ చేసినందుకు మనకి ఆలోచనలు ఆ విధంగానే వచ్చాయి. నైట్ నిద్రపోయే ముందు తన ఫీలింగ్స్ కూడా సేమ్ ఒక రకంగానే వచ్చాయి. చూసారు కదా, 4 ఆఫ్ కప్స్ అంటే మిమ్మల్ని దూరం పెట్టి వేరే అదర్ రిలేషన్లోకి వెళ్ళారు కదా మీ పార్ట్నర్, అంటే అట్రాక్షన్ తోటి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే మనీ గురించి, సొసైటీ గురించి. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఈ విధంగా బందీ అయిపోయారనమాట. మీ ఎమోషన్స్ తోటి మీ ఫీలింగ్స్లోని ఈ వ్యక్తి అయితే బందీ అయిపోయారు. తన ఆలోచనలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎంత బయటకు రావాలి అని అనుకున్నా ఈ వ్యక్తికి మిమ్మల్ని చీట్ చేసినందుకు, ఈ వ్యక్తి వల్ల, మీ పార్ట్నర్ వల్ల మీ లైఫ్ అనేది బలైపోయినందుకు, అంటే తను స్వార్థం చూసుకుని ఇక్కడ మీ లైఫ్ ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టారు కదా, అదే ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. మనకి నైట్ నిద్రపోయే ముందు కూడా ఆ గిల్టీ ఫీలింగు, రిగ్రెట్ ఫీలింగే కనిపిస్తుంది ఈ వ్యక్తిలోని. ఆలోచనలు అదే విధంగా ఉన్నాయి, నిద్రపోయే ముందు కూడా ఆ విధంగానే ఉన్నాయన్నమాట. ఈ వ్యక్తి అయితే ఈరోజు నైట్ నిద్రపోయే ముందు మీ పార్ట్నర్ అయితే మీ గురించి ఎక్కువగా స్పై చేస్తారనమాట. అంటే సోషల్ మీడియాలో మీ గురించి తెలుసుకోవడం కానీ, అంటే మీ పిక్స్ చూడడం కానీ పదే పదే ఈరోజు నైట్ అయితే ఎక్కువగా ఇదే చేయబోతున్నారు మీ పార్ట్నర్ అయితే. మీ పిక్స్ చూస్తారు, అలాగే మిమ్మల్ని స్పై చేస్తారనమాట. ఫేక్ అకౌంట్స్ ద్వారా మిమ్మల్ని అయితే స్పై చేయబోతున్నారు మీ పార్ట్నర్ అయితే. ఎస్, మళ్ళీ మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే నిర్ణయం తీసుకోబోతున్నారు ఈ రోజు నైట్ అయితే. మనకి అదే కనిపిస్తుంది. చూసారా, మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టి మీ నుంచి వెళ్ళిపోయినందుకు ఈ వ్యక్తి అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఎక్కువగా తన మైండ్లో ఎక్కువగా మిమ్మల్ని బాధ పెట్టినందుకు, తన వల్ల మీ లైఫ్ అనేది ఏమీ కాకుండా, అంటే మీ లైఫ్లో హ్యాపీనెస్ లేకుండా ఒంటరిగా లోన్లీగా మీరైతే ఎప్పుడైతే మీ లైఫ్ని గడుపుతున్నారో బాధతో, ఇవన్నీ కూడా ఈ వ్యక్తికి కూడా గుర్తొస్తున్నాయి అనమాట. అంటే నేను లేకపోతే నా పార్ట్నర్ అసలు ఉండలేరు, నన్ను విడిచి దూరంగా ఉండలేరు, నాతో మాట్లాడకుండా దూరంగా ఉండలేరు, బట్ నేను నా పార్ట్నర్ని దూరం పెట్టాను. ఇలాగే ఈ వ్యక్తికి అయితే పదే పదే మిమ్మల్ని చీట్ చేసినందుకు, మీ ఎమోషన్స్తో ఆడుకున్నందుకు, అంటే మిమ్మల్ని మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా వేరే వారి లైఫ్లోకి అట్రాక్షన్తో వెళ్ళిపోవడం కానీ, లేదంటే ఇక్కడ మనీ పరంగా తన స్వార్థం చూసుకోవడం కానీ, ఏదో ఒక రకంగా అయితే చేశారు కదా, దానివల్ల మీ లైఫ్ అనేది ఏమీ కాకుండా అయిపోయింది. అలాగే మిమ్మల్ని అన్యాయం చేశాను అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే నైట్ అయితే చాలా ఎక్కువగానే ఆలోచిస్తారు, అలాగే ఎక్కువగానే ఫీల్ అవబోతున్నారు. న్యూ బిగినింగ్ అనేది చెయ్యాలి అని చెప్పి అనుకుంటారనమాట ఈరోజు నైట్ అయితే మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ని బ్రేకప్ చేసినందుకు. చూసారు కదా, అన్ని కార్డ్స్ కూడా చాలా రిగ్రెట్ ఫీలింగ్స్తో వస్తున్నాయి అనమాట. అంటే వేరే థర్డ్ పార్టీ వారి లైఫ్లోకి వెళ్ళిపోయి మిమ్మల్ని ఈ విధంగా వదిలేసినందుకు తనైతే హ్యాపీగా లేరనమాట. ఏదో ఒక చోట తన మనసులో అయితే ఆ గిల్టీ ఫీలింగ్ ఉంది. ఇప్పుడు ఏదో రకంగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనేది ఈ రోజు అనేది ఎక్కువగా ఆలోచించబోతున్నారు, మీ గురించి ఎక్కువగా ఫీల్ అవబోతున్నారు అనమాట. మనకి అదే ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. చూసారు కదా, తను ఏ పని చేసినా, ఏ వర్క్ చేసినా, ఎవరితో ఉన్నా కూడా మీ ఆలోచనలే ఈ వ్యక్తికి ఎక్కువగా ఉన్నాయన్నమాట.
అంటే తను ఎంత బిజీగా ఉండి మిమ్మల్ని అవాయిడ్ చేయాలి అని అనుకున్నా కూడా అవాయిడ్ చేయలేకపోతున్నారు. మీకు ఏదైతే చేశారో ఆ నమ్మక ద్రోహం అనేది పదే పదే వ్యక్తికి అయితే గుర్తొస్తుందనమాట. తను ఎంత లగ్జరీగా బతుకుతున్నా, అంటే తన లైఫ్లో హ్యాపీగా లీడ్ చేస్తున్నా కూడా ఒకవైపు మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో, అంటే తన వల్ల మీ లైఫ్ అనేది ఏ విధంగా అయ్యింది అనేది కూడా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. అంటే నా వరకు నేను బాగానే ఉన్నాను, నేను హ్యాపీగానే లీడ్ చేస్తున్నాను, బట్ నా పార్ట్నర్ లైఫ్ అనేది నా వల్లే ఈరోజు ఈ విధంగా మారిపోయింది అని ఈ వ్యక్తి అయితే బాధపడుతున్నారు. మనకు అదే కనిపిస్తుంది. ఈరోజు నైట్ అంతా కూడా మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తారనమాట. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యన ఏవో సంథింగ్ ఇక్కడ గొడవలు జరగడం కానీ, ఇక్కడ మీ పార్ట్నర్ మిమ్మల్ని కంట్రోల్లో పెట్టడానికి ట్రై చేయడం కానీ, చూసారు కదా లైన్, ఇవన్నీ కూడా గుర్తొస్తున్నాయి అనమాట ఈ వ్యక్తికి. తను ప్రీవియస్లో ఏదైతే మీ విషయంలో చేశారో అది చేసి ఉండకూడదు, తనదే తప్పు అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. చూసారు కదా bottom of the deck, 5 of cups, ఈ విధంగా ఉన్నారనమాట ఈ వ్యక్తి. మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా తను వెళ్ళిపోయినా కూడా తన లైఫ్ అనేది ఇలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనే ఉంది, హ్యాపీగా అయితే లేదనమాట. అంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఈ వ్యక్తికి ఏదో ఒక రకంగా గిల్టీ ఫీలింగ్ అనేది ఒకవైపు అయితే ఉంటుందన్నమాట, రిగ్రెట్ ఫీలింగ్ అనేది కూడా. అలాగే లవ్ మెసేజెస్, మీ పార్ట్నర్ మీకు ఎటువంటి లవ్ మెసేజెస్ పంపించాలి అని అనుకుంటున్నారో తెలుసుకోవచ్చు. ఎందుకంటే మిమ్మల్ని చీట్ చేసినందుకు ఈ వ్యక్తి అయితే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు ఈ రోజంతా కూడా. అలాగే మీ గురించి ఎక్కువగా ఫీల్ అవుతున్నారనమాట. ఎక్కువగా ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని ఏ విధంగా అయితే మోసం చేశారో అది మర్చిపోలేకపోతున్నారనమాట. ఎక్కువగా అదే గుర్తొస్తుంది, అదే ఫీల్ అవుతున్నారు. చూసారు కదా, మనకు సేమ్ అవే కార్డ్స్ వచ్చాయి. అలాగే మెసేజెస్ కూడా తెలుసుకోవచ్చు, ఎటువంటి మెసేజెస్ మీకు పంపబోతున్నారు ఈరోజు నైట్ అనేది. ఓకే, ఈ వ్యక్తి మిమ్మల్ని లవ్ చేశారు అని అనే కన్నా తన హార్టే ఎక్కువగా మిమ్మల్ని అయితే లవ్ చేసిందంట. బట్ అది ఇప్పుడైతే ఈ వ్యక్తికి అర్థమవుతుంది, అందుకనే ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఇంత రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఈ వ్యక్తికి అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే ఈ వ్యక్తి ఏమనుకున్నారంటే మీ రిలేషన్ నుంచి మిమ్మల్ని దూరం పెట్టి అవాయిడ్ చేస్తే తను హ్యాపీగానే ఉంటారు, మీ ఆలోచనలు ఏమీ తనకు ఉండవు, మీ గురించి ఎప్పుడు కూడా ఫీల్ అవ్వరు అని అనుకున్నారు. కానీ ఇక్కడ తన హార్ట్లో మీరున్నారనమాట. ఎంత మైండ్ మిమ్మల్ని దూరం చేయాలి అని చెప్పి ఆలోచించుకున్న తన హార్ట్ అనేది పదే పదే మీరు గుర్తొచ్చేలాగా చేస్తుంది. ఇప్పుడు ఈ వ్యక్తికి అదే తెలిసిందనమాట. అంటే నువ్వు నా మైండ్లో లేవు, నా హార్ట్లో ఉన్నావు అని చెప్పి ఈ వ్యక్తి అయితే తెలుసుకున్నారు. అదే మీకైతే మెసేజ్ పంపారనమాట.
మీ పార్ట్నర్ మనసంతా కూడా మీరే ఉన్నారంట. అది ఇప్పుడే అర్థమవుతుందంట మీ పార్ట్నర్కి. ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారంట ఆ విషయం. మీరే తన మనసులో ఉన్నారు, మీతోటే తన మనసు అనేది నిండిపోయింది అని ఈ వ్యక్తికి ఇప్పుడిప్పుడే అర్థమవుతుందంట. ఈ వ్యక్తి ఏంటంటే ప్రతిరోజు కూడా మీ పిక్ అయితే చూస్తారంట. మీ పిక్ చూసిన తర్వాతే తన రోజు అనేది స్టార్ట్ చేస్తారంట. అలాగే ఇక్కడ తన రోజు అనేది మీరు ఏదైతే నవ్వుతూ ఉన్న పిక్స్ ఉంటాయో అవన్నీ కూడా చూసే తన రోజు అనేది స్టార్ట్ చేస్తారంట. మిమ్మల్ని ఎంత దూరం పెట్టినా కూడా ఈ వ్యక్తి అయితే మీ పిక్స్ అనేవి చూస్తూ ఉంటారంట డైలీ కూడా. మనకి రీడింగ్లో అదే వచ్చింది, మనకి మెసేజెస్లో కూడా అదే వచ్చింది. మీ పార్ట్నర్ అయితే మీతో ఉన్నప్పుడు, మీ పక్కన ఉన్నప్పుడే చాలా హ్యాపీగా ఉంటారంట. బట్ ఇప్పుడు ఎవరైతే తన లైఫ్లో ఈ థర్డ్ పార్టీ ఉన్నారో, రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారో, ఫ్యామిలీ ఉన్నారో వాళ్ళతో మాత్రం ఈ వ్యక్తి అయితే అంత హ్యాపీగా అయితే లేరనమాట. బట్ మీతో ఉన్నప్పుడే, మీ పక్కన ఉన్నప్పుడే తను ఆ హ్యాపీనెస్ అనేది ఫీల్ అవుతాను అని చెప్పి ఈ వ్యక్తి ఇప్పుడు మీకు మెసేజ్ చేస్తున్నారు. అంటే మిమ్మల్ని దూరం పెట్టి మీ గురించి ఈ వ్యక్తి అయితే చాలా ఎక్కువగానే తెలుసుకున్నారు. తను ఏది మిస్ అవుతున్నారు అనేది కూడా బాగా అర్థమవుతుంది అనమాట. అందుకే మనకి రీడింగ్లో కూడా ఈ విధంగా వచ్చాయి కార్డ్స్. మీ పక్కన ఉంటేనే మీ పార్ట్నర్కి అది స్వర్గం అంట. మీరు లేని లైఫ్ అనేది తనకి నరకంతో సమానం అంట. అంటే తన లైఫ్లో ఏమి ఉన్నా కూడా, అంటే ఇక్కడ ఫినాన్షియల్గా అంతా బాగున్నా, తన చుట్టూ ఉన్న వాళ్ళు తనతో బాగున్నా కూడా మీరు ఉంటేనే తన లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఉంటుంది. తనకి ఒక స్వర్గంతో ఫీల్ అవుతారనమాట మీతో ఉన్న లైఫ్. మనకి అదే వచ్చింది మెసేజ్, సేమ్ ఒకే విధంగా వచ్చాయి మెసేజెస్, 2 మెసేజెస్ కూడా. మీ పార్ట్నర్ పక్కన మీరు ఉంటే మీ పార్ట్నర్కి చాలా ధైర్యంగా ఉంటుందంట. అలాగే చాలా సేఫ్గా ఉన్న ఫీలింగ్ అనేది ఈ వ్యక్తికి అయితే కలుగుతుందన్నమాట. అంటే మీరు ప్రీవియస్లో ఈ వ్యక్తికి చాలా రకాలుగా సపోర్ట్గా, ధైర్యంగా ఉన్నారనుకుంటా. అందుకే ఇప్పుడు అదే మెసేజ్ అనేది పంపించారు. మీతో ఉండడం మీ పార్ట్నర్కి చాలా ఇష్టం అంట. మీతో ఉండడాన్ని మీ పార్ట్నర్ అయితే చాలా ఇష్టపడతారంట. సేమ్ చూస్తున్నారు కదా, మనకి మెసేజెస్ రీడింగ్ కూడా ఒకే రకంగా వచ్చాయి. మనకి మెసేజెస్ అన్నీ కూడా ఒకదానికొకటి యాక్యురేట్గా వస్తున్నాయి అన్నమాట.
ఓకే, మీ పార్ట్నర్ ఇప్పుడైతే డార్క్లో ఉన్నారంట, బట్ మీరే మీ పార్ట్నర్కి వెలుతురు. తన లైఫ్ అనేది మీతో ఉంటేనే వెలుగుతూ ఉంటుందంట. మీరు లేని లైఫ్ అనేది తనకి ఒక డార్క్ అంటే చీకటి శూన్యంతో సమానం అని చెప్పి ఈ వ్యక్తి అయితే మెసేజ్ చేస్తున్నారు. చూసారు కదా, సేమ్ మనకి మెసేజెస్ అన్నీ చాలా యాక్యురేట్గా వస్తున్నాయి. మన ఇద్దరి లవ్ కూడా నిజమైంది, అందుకనే మనం దూరంగా ఉన్నా కూడా మన మనసు ఎప్పుడూ కూడా ఒకటిగానే ఉంది అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంత అవాయిడ్ చేయాలి అని అనుకున్నా కూడా తన మనసులో నుంచి మిమ్మల్ని అయితే తీయలేకపోతున్నారంట, అదే చెప్తున్నారు. ఓకే, మిమ్మల్ని హగ్ చేసుకోవడం అంటే మీ పార్ట్నర్కి చాలా ఇష్టం అంట, అదే మెసేజ్ చేస్తున్నారు. ఇదేనండి ఈ వరల్డ్ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది పాస్ట్ లైఫ్లో మీ ఇద్దరి మధ్యన ఏం జరిగింది అనేది ఈరోజు రీడింగ్లో మనం తీయలేదు. మనం జస్ట్ ఈరోజు మీ పార్ట్నర్ మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు నిద్రపోయే ముందు, అలాగే తను పంపాలి అనుకున్న లవ్ మెసేజెస్ ఏంటి అనేది మాత్రమే మనం తెలుసుకోవాలి అని అనుకున్నాం, అవే తెలుసుకున్నాం. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీరు తప్పకుండా క్లెయిమ్ చేసుకుని యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎందుకంటే చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చిందనమాట. తన మనసు మీకు కనెక్ట్ అయ్యింది, తను ఎంత దూరం పెట్టాలి తన ఆలోచనలు అని అనుకున్నా కూడా తన మనసులో మీరైతే ఎప్పుడైతే ఉన్నారో, తన మనసుతో మీరు ఎప్పుడైతే కనెక్ట్ అయి ఉన్నారో మిమ్మల్ని ఈ వ్యక్తి అయితే దూరం పెట్టలేకపోతున్నారనమాట. మీరు తన హార్ట్లో ఉన్నారు, తన మైండ్లో కాదు అన్న విషయం కూడా ఈ వ్యక్తికి అర్థమవుతుంది. కొంచెం కొంచెం కూడా మనకు మెసేజెస్ కూడా చాలా బాగా వచ్చాయి. అందుకే అందరూ కూడా తప్పకుండా ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.